Hi friends, welcome to our channel Telugu Muchata. Anchor Anasuya గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. తన యాంకరింగ్ తో ఎంతో మంది బుల్లితెర ప్రేక్షకులకు చేరువయ్యారు anasuya. ఇక ఆ తర్వాత వెండితెరపై అడుగుపెట్టి తన సత్తా చాటుతుంది. రామ్ చరణ్ హీరోగా నటించిన రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు anasuya. ఇక ఆ తర్వాత మరిన్ని సినిమాలు నటించి మెప్పిస్తున్నారు. అయితే anasuya తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలోనే తన ఫ్యామిలీతో కలిసి ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే తాజాగా anasuya తన బంధువుల పెళ్లి వేడుకల్లో మెరిశారు. తన ఇద్దరు కుమారులు భర్తతో కలిసి తెగ సందడి చేశారు. అందమైన 16 నెలల తెలుగు అమ్మాయిల హాఫ్ శారీలో రంగురంగుల కళ్ళజోడు పెట్టుకొని మెరిశారు. ఈ హెల్దీ వేడుకల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా anasuya తెగ మెరిసిపోయారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఈ ఫోటోలు చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు లుక్ వేసేయండి. ఇక anasuya వెండి తెరపై నాగా, సోగ్గాడే చిన్ననాయన, విన్నర్, క్షణం, రంగస్థలం, మీకు మాత్రమే చెప్తా, F2, Yatra, thank you brother, Pushpa, Khiladi, Rangamarthanda, Prema Vimanam వంటి సినిమాలు నటించి మెప్పించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.